Welcome to Millets Kitchen. మీకు ఈరోజు దొండకాయ కర్రీ చూంచాలనుకుంటున్నా. ఇది పుల్లటి చల్లతో చేసే కర్రీ, చాలా బాగుంటుంది. అన్నంలకు మస్తు టేస్ట్ ఉంటుంది ఇది. మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దొండకాయ చల్లపోసి వేస్తున్నా నేను. దానికి కావలసిన పదార్థాలు: దొండకాయ ముక్కలు అరకిలో, ఎవరి టేస్ట్కి సరిపడా వాళ్ళకి పచ్చిమిర్చి, కొన్ని పచ్చిమిర్చి, కరివేపాకు, పుల్లటి పెరుగు, ఇది కొత్తిమీర, కొంచెం సాల్ట్. బీరకాయ కర్రీకి ఒక మూకుడు పెట్టిన, ఆయిల్ వేసిన, కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర, కొన్ని పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, కొంచెం పసుపు. పచ్చిమిర్చి ఇట్లా చిన్నగానే కట్ చేసుకోవాలి దొండకాయ కర్రీలకి. ఇప్పుడు దొండకాయ ముక్కలు కూడా మనం ఇట్లా చిన్నగా కట్ చేసుకోవాలి, ఎందుకంటే ఇట్లనే బాగుంటుంది ఇండ్లకి. దొండకాయ ముక్కలు వేసుకోవాలి అందులోనే. వేసేసి కలుపుకోవాలి మంచిగా. కలిపేసి ఒక మూత పెట్టి ఒక పది నిమిషాలు మగ్గనివ్వాలి వీటిని. మంచి గోలాలి టెన్ మినిట్స్ దాకా. ఇప్పుడు ఇది మనము మూత పెట్టుకొని మగ్గించుకున్నాం కదా, కొంచెము మనం ఇట్లా చిన్నగా ముక్కలు కట్ చేసుకోవాలి, ఎందుకంటే తొందరగా మగ్గుతాయి. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ అయింది కదా మూత పెట్టుకొని మగ్గించుకున్నాం కదా. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలిపేసుకొని మళ్ళీ మూత పెడదాం. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, మూత తీసుకుంటా కలుపుకుంటూ ఉండాలి. మళ్ళీ ఒక టెన్ మినిట్స్ మగ్గించుకుందాం. ఇప్పుడు ఇవి మంచిగా మగ్గినవి. మగ్గిన తర్వాత సాల్ట్ వేసుకోవాలి అందులోనే.
ఎవరు టేస్ట్కు సరిపడా వాళ్ళు సాల్ట్ వేసుకోవాలి. అందులోనే పెరుగు పోసుకోవాలి, పుల్లటి చల్ల. మంచిగా కలిపేసి మళ్ళీ మూత పెట్టి ఉడక ఉడకనివ్వాలి. మంచిగా పెరుగు సింక్ అయ్యేదాకా ఉడకనివ్వాలి. ఇప్పుడు పెరుగు పోసుకున్న తర్వాత మంచిగా ఇట్లా అవుతుంది, సింక్ అవుతుంది పెరుగు అంతా. చూడండి ఇగో ఇట్లా అవుతుంది. అయినాక కొత్తిమీర వేసిన, కొత్తిమీర వేసి స్టవ్ బంద్ చేసుకోవాలండి. అయిపోయింది మనకు పుల్లటి చల్లతోని దొండకాయ కర్రీ రెడీ అయిపోయింది. కలిపేసి స్టవ్ బంద్ చేస్తున్నా నేను. ఒక డిష్లో ఇది సర్వ్ చేసుకోవాలి దొండకాయ కర్రీ. అన్నంలోకి బాగుంటుంది ఇది, టేస్ట్ చాలా బాగుంటుంది. చల్ల పోస్తాం కాబట్టి మంచి టేస్ట్ వస్తుంది. కొంచెం పుల్లటి చల్ల అయితే మంచిగా ఉంటుంది. ఒక టూ డేస్ బ్యాక్ది అయితే బాగుంటుంది చల్ల. ఇట్లా సర్వ్ చేసుకోవాలి.